నమస్తే అండి. ఇంట్లో కూర్చొని ఖాళీగా ఏం చేయాలో తెలియక గోళ్ళు గిల్లుకుంటూ కూర్చుంటే ఒక్క రూపాయి కూడా ఎవరు ఇవ్వరు. మనం చేయగలిగినవన్నీ చేస్తే డబ్బులు ఊరికే రావు కదండి. ఇలా మనం చేయగలిగినవన్నీ చేసుకొని ఇంట్లోనే చిన్న వ్యాపారం, మీరందరూ సపోర్ట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ పచ్చళ్ళన్నీ కూడా ఆర్డర్ పెట్టుకోండి. నేను గానుగ నూనె ఇంట్లో నేను ఆడించే కారాలు మీకు తెలుసు కదా, నేను అందరికీ అవి సప్లై చేస్తున్నానండి. ఇక్కడ లోకల్లో కూడా ఇస్తున్నాను. ఇది ఉసిరికాయ పచ్చడి చూడండి ఎంత బాగుందో. ఇంకా ఉసిరికాయలు అయిపోవచ్చినాయండి, ఆర్డర్ పెట్టుకోండి. పచ్చడి కూడా తక్కువగానే ఉంది. ఇది ఇక్కడే అయిపోతుందేమో కూడా తెలియదు, మీరందరూ ఆర్డర్ పెట్టుకునే వరకు ఆగదు. ఇదైతే గోంగూర పండు మిరపకాయ అండి. మన ఆంధ్రమాత తెలుగు వారందరికీ ఇష్టమైన పచ్చడి. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని చక్కగా తింటే ఎంత బాగుంటుందో, అసలు ఏ కూరలు అక్కర్లేదండి, ఇంకా పచ్చడితోనే తినేయచ్చు అన్నమాట. ఇదేమో పండు మిర్చితో కలిపి చేసిన గోంగూర పచ్చడి, చాలా టేస్ట్గా ఉంటుందండి. అందరూ కూడా ఆర్డర్ పెట్టుకోండి. మీకు మీరు ముందుగా ఆర్డర్ పెట్టుకుంటే అప్పటికప్పుడే తయారు చేసి రెండు రోజుల్లో పంపేస్తానండి. ఇది టమాటా పచ్చడి అండి. టమాటా చాలా ఎప్పటికైనా ఎప్పటికప్పుడే పట్టుకోవచ్చు, కానీ ఇది నిలవ పచ్చడి అండి. ముక్కలు ఎండబెట్టి కారంతో పట్టిన పచ్చడి. మనం పండుమిర్చి టమాటాలు కలిపి పెట్టి పెట్టుకుంటాం కదండి, ఆ పచ్చడి కాదు ఇది. ఇది పచ్చి కారంతో, పచ్చడి కారంతో తయారు చేసిన టమాటా పచ్చడి అనమాట. ఈ పచ్చడి కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇది ఇడ్లీల్లోకి, చ దేనిలోకైనా టిఫిన్స్లోకి వాడుకోవచ్చు అనమాట. ఇది ఇప్పుడే కలుపుతున్నానండి. ఇంకా ఆవకాయ పూర్తిగా ముదరలేదు, అయితే ఇన్స్టెంట్గా మనం ఒక నెల రోజుల్లో తినే తినేయగలిగే పచ్చడి అన్నమాట. ఇన్స్టెంట్గా పట్టుకునే పచ్చడి ఇది అప్పటికప్పుడు అయిపోద్దండి. ఆర్డర్ ఉంది అందుకని పట్టాను అన్నమాట. మీకు ఎవరికైనా కావాలంటే చెప్పండి. ఈ పచ్చడి అయితే ఒక్క రోజులో తయారు చేసి పంపేస్తానండి. చాలా టేస్ట్గా ఉంటుంది. మా ఇంట్లో తయారు చేసిన కారం, అలాగే మేము గానుగలు పట్టించుకున్న గానుగ నూనెతో తయారు చేసిన, ఇంకా దీనిలో ఏమాత్రం తే ఉండదు, తేడా ఉండదండి. అన్నీ కూడా చాలా టేస్ట్గా ఉంటాయి, ఆరోగ్యానికి కూడా.